బయల ప్రవక్తల యొక్క విశ్వాసం, బయల కేకలు పెట్టినా రాలే, బయల ఇప్పుడు గంతులు వేస్తే వస్తాడని వారు బలిపీఠము దగ్గర వారు ఏం చేస్తున్నారట? గంతులు వేస్తూ ఉన్నారు. ఒక చిన్న సంఘటన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలో మోషే దేవుడితో మాట్లాడడానికి వెళ్ళాడు. వెళ్ళి ఉన్నప్పుడు మోషేతో దేవుడు అంటాడు, మోషే నీవు త్వరగా దిగెళ్ళు, నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయి ఉన్నారు, వారికి నియమించిన త్రోవ నుండి పూర్తిగా తొలగిపోయి ఉన్నారు అంటాడు. ఏం జరిగింది అక్కడ అంటే, వారందరూ బంగారమును తీసుకొని వారు అందరూ కూడా ఒక దూడను, బంగారముతో పోత పోసినటువంటి ఒక దూడను తయారు చేసుకొని ఆ దూడ చుట్టూ వారు తినుచు త్రాగుచు గంతులు వేస్తూ విచ్చలవిడిగా దేవుడిగా బంగారముతో పోత పోసినటువంటి ఆ దూడను వారు ఆరాధిస్తూ వస్తూ ఉన్నారు. ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఈ బలిపీఠం దగ్గర వారు ఏం చేస్తున్నారో తెలుసా? కేకలకు రాలేదు, ప్రార్థించినా రాలేదు, స్వరమిప్పినా రాలేదు, కేకలు పెట్టినా రాలేదు. అయితే గంతులు వేస్తే బయలు వస్తాడు అని వారి నమ్మకముతో గంతులు వేస్తూ ఉంటున్నారు. అయినప్పటికీ రాలే. తర్వాత వారు చేసిన పని ఏంటంటే, వారి దగ్గర ఉన్నటువంటి కత్తులు తీసుకొని వారి వారి చర్మములను, వారి వారి శరీరములను కోసుకోవడం ప్రారంభించారు. అంటే బయల ప్రార్థించినా రాలేదని, బయల కేకలు పెట్టినా రాలేదని, బయల గంతులు వేసినా రాలేదని, అయితే ఇప్పుడు బయల రక్తము చూస్తే వస్తాడు. ఇప్పుడు వారందరూ ఏమవుతున్నారనంటే రక్తమును చిందించటానికి వారి వారి కత్తులను తీసుకొని ఏం చేస్తున్నారట? దేహాలను కోసుకుంటున్నారు. ఒకరా ఇద్దరా, 450 మంది. ఇప్పుడు ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ప్రమాదశాత్తు ఒక ప్రమాదం అనుకోకుండా జరిగితే ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ దగ్గరికి వెళ్ళి మనం చూస్తే ఆ ప్లేస్ అంతా కూడా చాలా రక్తంతో ఉంటుంది. కొంతమంది రక్తం చూసిన వారు పర్లేదు, కానీ కొంతమందికి రక్తం చూస్తే చాలా తల తిరిగినట్టు అయిపోతుంది. అలాంటి భయంకరమైనటువంటి ఒక మనుషుడికి ద్వారా వచ్చినటువంటి రక్తమే అంత పరిస్థితిలో ఉంటే, ఇప్పుడు 40 మంది కాదు దేహాలు కోసుకుంటుంది, 40 మంది రక్తం కాదు అక్కడ పారుతూ ఉంటుంది, 450 మంది, 450 మంది రక్తం అక్కడ పారుతూ ఉంటుంది, చిందిస్తూ పడుతూ ఉంటుంది. వారు ఇంకా తెగింపులకు వచ్చేస్తారు. ఏంటి తెగింపు? ఈరోజు మేము చావనైనా చావాలి, కానీ బయల మాత్రం దిగి రావాలి అని. ఈరోజు సమాధానం ఇవ్వలేనటువంటి, ఒక్క మాటకి ప్రత్యుత్తరం ఇవ్వలేనటువంటి, ఏమాత్రము కూడా ప్రార్థనకు సమాధానం ఇవ్వలేనటువంటి, వారు పిలుస్తున్న రాలేనటువంటి ఆ బయలకే తన ప్రాణాన్ని సగితము లెక్క చేయకుండా వారు ఉంటే, ఈరోజు జీవము కలిగిన దేవునికి, ప్రార్థించిన మన ప్రార్థనకు సమాధానం ఇచ్చే దేవునికి, మనం పిలిస్తే మనకు సమీపస్తుడిగా ఉన్న దేవునికి నువ్వేం చేయగలుగుతున్నావు? ఒక సమర్పణ, ఒక తెగింపు, ఒక పట్టుతో, ఒక ప్రతిష్టత కలిగి నువ్వు జీవితంలో దేవుని కొరకు పరిగెత్తగలుగుతున్నావా? నిష్ప్రయోజనమైనటువంటి అక్కడ ఆ నిష్ప్రయోజనంగా మిగిలిపోయేటువంటి బయలకు వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ప్రాణాలను లెక్క చేయకుండా దేహాలను కోసుకుంటున్నారండి. ఈరోజు నీ దగ్గరికి ఒక చిన్న కత్తి తీసుకొని వచ్చి నీకు నువ్వు కోసుకుంటే కోసుకోగలవా? నీ రక్తమును చూస్తేనే ఏమాత్రం కూడా ఉండలేవు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? వారు నిష్ప్రయోజనమైనటువంటి మాటకు సమాధానం ఇవ్వలేనటువంటి బయలగా వారికి దేవుడిగా అప్పటి వరకు వారి విశ్వాసాన్ని బట్టి, గుడ్డితనము కలిగినటువంటి పరిస్థితిని బట్టి వారు అలాగా ఉన్నప్పుడు నిష్ప్రయోజనముగా మాటకు సమాధానం ఇవ్వకుండా ఉండినటువంటి బయలకే వారు ప్రాణాలు లెక్క చేయకుండా తెగింపులోనికి వస్తే, సజీవుడైన దేవుడి కొరకు నువ్వెంతగా తెగింపు కలిగి దేవుడి కొరకు పనిచేస్తున్నావు అన్నది ఈ పూట నా ప్రశ్న. హల్లెలూయా.